Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన స్పెషల్ అందరికీ ఎంతో ఇష్టమైన పానీపూరి. చాలామంది సాయంత్రం పూట ఈ పానీపూరి తినడానికి ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. టేస్టీగా ఉంటుంది. మరి ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎలా చేయాలో కంప్లీట్ ప్రాసెస్ చూపిస్తాను. అలాగే ఇక్కడ నేను మైదాని యూస్ చేయకుండా పూరీని చేస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫాలో అవుతూ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు బొంబాయి రవ్వ, త్రీ టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి. ఇక్కడ మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదాని కూడా తీసుకోవచ్చు. నేను హెల్తీగా చేయడానికి గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండి ముద్దని పది నిమిషాల పాటు ఒక తడి క్లాత్తో కప్పి ఉంచాలి. ఈలోగా మనం పూరీలోకి మసాలా తయారు చేసుకోవటానికి ముందుగా నానబెట్టిన గ్రీన్ బఠానీ కుక్కర్లో వేసి తగినన్ని వాటర్, సాల్ట్, తరిగిన ఆలు వేసి టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, పిండి ముద్ద కొంచెం గట్టిపడింది. ఇప్పుడు ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలపాలి. ఇందులో నుంచి కొంచెం పిండి ముద్దని తీసుకొని చపాతీ పీటకి ఆయిల్ అప్లై చేసి రౌండ్గా రోల్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా రోల్ చేయడానికి పొడి పిండి ఏం అవసరం లేదు. ఇలా ఆయిల్ అప్లై చేసి రోల్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ సైజ్ మందంలో రోల్ చేసుకొని ఏదైనా రౌండ్గా షార్ప్గా ఉన్న బౌల్ని కానీ గ్లాస్ని కానీ మూతని కానీ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన వాటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసి ఒక క్లాత్తో కప్పి ఉంచాలి. ఆరిపోతే అస్సలు పొంగవు. ఇలాగే మిగిలిన పిండిని చపాతీలా రోల్ చేసి చిన్న చిన్న పూరీలన్నీ కట్ చేశాక డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ బాగా హీట్ చేసి అందులోనే తయారు చేసుకున్న పూరీలు ఒక్కోటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పూరీ వేశాక ఇలా పైకి తేలేటప్పుడు ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ ఆయిల్ని పూరి పైకి వేస్తూ డీప్ ఫ్రై చేస్తే పూరి పర్ఫెక్ట్గా పొంగుతుంది. ఇలా ఈ కలర్లోకి వచ్చేంత వరకు పూరీలన్నీ ఫ్రై చేసుకొని పక్కకు తీసి ఉంచాలి. ఇప్పుడు పానీ కోసం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక బౌల్లో వేసి వాటర్ యాడ్ చేసి ఫైవ్ మినిట్స్ నాననివ్వాలి.
ఈ విజిల్స్ కంప్లీట్ అయ్యాక బఠానీ పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో నుంచి కొన్ని బఠానీ మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసి ఉంచాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్, కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే టమోటో పేస్ట్ని వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ స్టేజ్లో టమాటో ఉడుకుతూ ఉండగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమం వేసి బాగా కలుపుకోవాలి.
అందులోనే కొన్ని వాటర్ యాడ్ చేసి.
పక్కన ఉంచిన బఠానీ కూడా వేసి బాగా కలుపుకొని కాసేపు కుక్కవనిచ్చి కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకున్నాము. పూరీలోకి మసాలా కూడా తయారైపోయింది. ఇంకా నెక్స్ట్ పానీ ప్రిపేర్ చేసుకుందాం. నానబెట్టిన చింతపండు నుండి చింతరసాన్ని వేరే గిన్నెలోకి ఇలా ఫిల్టర్ చేసి తీసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో చిన్న కొత్తిమీర కట్టని బాగా శుభ్రం చేసి వేసుకోవాలి. మీకు పుదీనా అవైలబుల్లో ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోండి, నేను వేయలేదు. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు పచ్చిమిర్చి, హాఫ్ దబ్బ lemon juice, one tablespoon salt వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో ఫైన్గా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసి అందులోనే ఒక గ్లాస్ వాటర్, చింతపండు రసం, one tablespoon chaat masala, half tablespoon జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా కారం, సాల్ట్ వేసి బాగా మసాలాలన్నీ కలిసేలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి, పానీపూరిలోకి పానీ మసాలా అన్నీ తయారైపోయాయి. చాలా ఈజీ అండ్ సింపుల్ కదండి. పూరీలు క్రిస్పీగా వచ్చేలా బాగా పొంగాలన్నా మేము చెప్పిన టెక్నిక్స్ ఫాలో అయితే సరిపోతుంది. మీరు కూడా పర్ఫెక్ట్ పానీపూరి ఇంట్లోనే చేసేస్తారు. అచ్చం స్ట్రీట్ ఫుడ్ టేస్ట్తో ఈజీగా చేసేయచ్చు. పిల్లలైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారు. ఈ రోజుల్లో పానీపూరి తినని వాళ్ళు ఎవరున్నారండి? ఎవరికైనా ఇది the best and favourite recipe. Panipuri కోసం బయట రోడ్డు మీద క్యూలో నిల్చొని మరీ తింటూ ఉంటారు. అలా కాకుండా మేము చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి ఇంట్లోనే సర్వ్ చేయండి, చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching friends.